జోహార్ గ్రంధి యానాదిశెట్టి గారు, జోహార్ గ్రంధి యానాదిశెట్టి గారు, జోహార్ గ్రంధి యానాదిశెట్టి గారు, జోహార్ గ్రంధి యానాదిశెట్టి గారు, గ్రంధి యానాదిశెట్టి గారు, జోహార్ గ్రంధి యానాదిశెట్టి గారు.
లేదా టీ షర్ట్స్ 999
జోహార్
శ్రీకాంత్.
కావలి రాజకీయ చదరంగంలో కానివ్వండి, కావలి పట్టణంలో తనకంటూ ఒక సుదీర్ఘ స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న స్వర్గీయ గ్రంధి యానాదిశెట్టి గారి రెండవ వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన కూటమి సభ్యులందరికీ మరియు గ్రంధి యానాదిశెట్టి గారి అభిమానులకి, కుటుంబ సభ్యులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను. కావలి పట్టణంలో ఒక సర్వీస్ చేయాలన్నా తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు ఎటువంటి ఎదురైనా కానివ్వండి, ఒక సేవ చేయాలంటే ఇట్లానే చేయాలని అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉన్న వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. ఏ నిమిషంలో కానివ్వండి, ఏ అర్ధరాత్రి అపరాత్రి ఏదైనా కానివ్వండి, ఏ సమస్యలు వచ్చినా కానీ ఒక అధికారి దగ్గర కానివ్వండి, మరియు వాళ్ళకున్న సమస్యల్లో కానివ్వండి, తను ఒక దిగ్గజం. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఎంతో అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటూ ఉన్న వ్యక్తి.
2014లో తెలుగుదేశం పార్టీ నాకు మున్సిపల్ చైర్పర్సన్గా అవకాశం ఇచ్చి మా తండ్రి గారు ఒక కీలక పాత్ర పోషించారు. అదేవిధంగా ఈరోజు 2025వ సంవత్సరంలో దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి సహాయ సహకారాలతోటి ఈరోజు నాకు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్గా ఇచ్చున్నారు. అదే ఈరోజు ఆయన మార్గంలో పయనిస్తూ నేను కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ, నాన్న ఆయన సర్వీస్ చేసిన దాంట్లో నేను ఒక సముచిత స్థానం ఇచ్చి కావలి పట్టణ ప్రజలు మరియు ఆర్యవైశ్య ప్రముఖులు మరి అందరూ కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఆయన ఒక మంచి స్థానాన్ని, సుదీర్ఘ స్థానాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి. ఆయనే మా అందరికీ కూడా మార్గదర్శకులు. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమంలో పాల్గొనడం బాధాకరమైనప్పుడు కూడా సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి మరి తెలుగుదేశం పార్టీ తరఫున అయితేనేమి, వ్యక్తిగతంగా అయితేనేమి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులు పెద్దలు కావలి మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి గ్రంధి యానాదిశెట్టి గారి రెండవ వర్ధంతి కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకి, బడుగు బలహీనులకి, అదేవిధంగా పేద ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజాసేవే అతని జీవితంగా గడిపినటువంటి గ్రంధి యానాదిశెట్టి గారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో పార్టీలకు అతీతంగా అతను చేసినటువంటి సేవల్ని కావలి పట్టణ ప్రజలు ముఖ్యంగా చాలా గుర్తుపెట్టుకున్నటువంటి సందర్భం. మాకు ఆయనతో పరిచయం తక్కువైనా ఎప్పుడు కూడా కావాలంటే యానాదిశెట్టి గారు, యానాదిశెట్టి గారు అంటే కావాలనే విధంగా ఆయన ప్రజలకి సేవ చేసిన విధానాన్ని అందరికీ మరొకసారి గుర్తు చేస్తూ, రాబో రోజుల్లో ఆయన చేసినటువంటి సేవలను కొనసాగించే దాంట్లో వారి కుటుంబ సభ్యులకి ఎల్లవేళలా మా అందరి సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ,
ఈరోజు దివంగత గ్రంధి యానాదిశెట్టి గారి రెండవ వర్ధంతి సందర్భంగా కావలి పట్టణంలోని ట్రంక్ రోడ్లో ఉన్న కాంస్య విగ్రహానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించి యానాదిశెట్టి గారి గతంలో తను చేసిన నాయకత్వ లక్షణాలని పుణికిపుచ్చుకొని పుట్టిన తన కుమార్తె మార్కెటింగ్ చైర్మన్ అలేఖ్య గారు, వారి అల్లుడు శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మరియు ఇతర కూటమి సభ్యుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదాయకం. అయితే యానాశెట్టి గారి ఆశయాలను కొనసాగిస్తూ ఈనాటికి కూడా తెలుగుదేశంలో కానీ తన మిత్రులు చాలామంది, తన శిష్యులు చాలామంది కావలి పట్టణంలో నాయకులుగా తయారయ్యి అనేక మందికి అనేక రకాలుగా సేవలు అందిస్తుండటం యానాశెట్టి గారిని మర్చిపోలేని ఘట్టం. ఎందుకంటే ఆయన పుట్టింది వైశ్యుడైనా ఆయన ఒక రాజులాగా, ఒక రాజ్య పాలకుల్లాగా ఈ కావలి పట్టణంలో కానీ కావలి నియోజకవర్గంలో కానీ అన్ని కులాలను దగ్గరికి తీసుకొని, ఎక్కువగా దళిత వర్గాలను దగ్గరికి తీసుకొని అందరికీ అండగా ఉండి అనేక కుటుంబాలకు అనేక రకాలుగా సహాయపడిన వ్యక్తి. ఆయన ఆశయాలని తన కుటుంబం ఎలా ముందుకు పోతుందో ఆయన కార్యకర్తలు కానీ, ఆయన శిష్యులు కానీ, అలాగే ఇతర రాజకీయ పార్టీ నాయకులు కానీ అందరూ కూడా ముందుకు పోతున్నాం. కాబట్టి
కావలి రాజకీయాల్లో గ్రంధి యానాదిశెట్టి గారికి ఒక పెద్ద చరిత్ర ఉంది. ఆయనకు 40 ఏళ్ల రాజకీయ జీవితం, ఎన్నో సేవలకు, ముఖ్యంగా మా ఆర్యవైశ్యుకి గర్వకారణం. ఆయన చైర్మన్గా కానీ ఇక్కడ మా కుల వ్యాపార సంఘానికి కూడా 2 సార్లు లెక్కరాజు వస్తే ఆయన ఆపి మా వ్యాపారస్తులకు ఎంతో తోడ్పడ్డారు. ఆయన విగ్రహాన్ని మన ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రతిష్ఠించడం మాకెంతో ఆనందదాయకం. ఆయన సేవల్ని స్మరించుకుంటూ ఈరోజు రెండో వర్ధంతి చేసుకున్నాము, ఘనంగా నివాళులర్పించాము. అందరికీ ధన్యవాదాలు.
గ్రంధి యానాదిశెట్టి గారి యొక్క రెండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క అభిమానులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, అనేక మంది కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే యానాదిశెట్టి గారి గురించి నాకు కొన్ని తెలిసినటువంటి విషయాల్లో వారి యొక్క పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, ఎప్పుడు కూడా వాళ్ళని కాచుకొని వాళ్ళ అభివృద్ధి కోసం కావచ్చు, అదేవిధంగా పొలిటికల్గా కావచ్చు పనిచేసినటువంటి వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. అదేవిధంగా
మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ ఏఎంసీ చైర్మన్ గ్రంధి యానాదిశెట్టి గారి రెండవ వర్ధంతి సందర్భంగా వారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున ఘనంగా నివాళులర్పిస్తూ, యానాదిశెట్టి గారు రాజకీయాల్లో కావలి పట్టణంలో కొత్త ఒరవడి తీసుకొచ్చినటువంటి నేత.
ఎందుకంటే యానాదిశెట్టి గారు 1987లో కావలిపట్నం మున్సిపల్ వైస్ చైర్మన్గా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి రెండు పర్యాయాలు వైస్ చైర్మన్గా, ఒక పర్యాయం మున్సిపల్ చైర్మన్గా, ఒక పర్యాయం ఏఎంసీ చైర్మన్గా తనదైన శైలిలో రాజకీయాలు నడిపిన గొప్ప నేత గ్రంధి యానాదిశెట్టి గారు. ఎందుకంటే వారు యానాదిశెట్టి గారిది నిజంగా ఒక స్కూల్ టైప్. కావలిపట్నంలో ఎంతోమంది కౌన్సిలర్లని, ఎంతోమంది మున్సిపల్ చైర్మన్లు కూడా తయారు చేసిన నాయకుడు యానాదిశెట్టి గారు. ఎందుకంటే నేను చిన్న వయసులో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను 2006లో నియమితులైతే యానాదిశెట్టి గారిని దగ్గరగా చూసి ఆయన నడవడికని, ఆయన పద్ధతులు నేర్చుకొని ఈ కావలిపట్నం నేను కూడా తెలుగుదేశం పార్టీలో ఒక రాజకీయంగా ఆయన ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకున్న, పార్టీలు ఏదైనా సరే ఆయన సలహాలు, సంప్రదింపులు, రాజకీయాల్లో ఎలా ఎదగాలి, ఎలా ఉండాలని చెప్పి కూడా నేర్పిన నాయకుడు గ్రంధి యానాదిశెట్టి గారు. ఈరోజు రాజకీయాల్లో ఎన్నికల వరకే రాజకీయాలు చేసేవాడు ఆయన. ఎన్నికలు అయిపోయిన తర్వాత పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా కావలిని కాపలా కాసినటువంటి గొప్ప నాయకుడు గ్రంధి యానాదిశెట్టి గారు. దాదాపు 3 శతాబ్దాల పాటు కావల్లో ఏ ఒక్కరికి ఏ చిన్న అవసరమైనా గుర్తుకొచ్చే నాయకుడు గ్రంధి యానాదిశెట్టి గారు.